భారతీయ పురాణాల గర్భంలో దాగి ఉన్న అద్భుతమైన మనల్ని ఆశ్చర్యపరిచే 10 రహస్యాలు మీకోసం. అపారమైన తపస్సులో లీనమైన అత్రి మహర్షి నేత్రాల నుండి చంద్రుడు ఉద్భవించాడు. ఇది కాలంకాంతి రహస్యాలకు మూలం. అగ్నిదేవుడి భార్య స్వాహా కార్తికేయుడి ఆరుగురు తల్లులలో ఒకరిగా పరిగణించబడుతుంది. శివుడి తేజస్సును భరించిన శక్తి ఆమెకు మాత్రమే ఉంది. అయ్యప్ప స్వామి బాల్యంలో అటవీలోని జింకపాలు తాగి పెరిగాడని, ఆయనకు జింకలతో ఒక దివ్యమైన అనుబంధం ఉందని కొన్ని దక్షిణ భారతీయ కథలు చెబుతాయి. నారద మహర్షికి ఒక శాపం ఉందని, దాని కారణంగా ఆయన ఎన్నడూ ఒకచోట స్థిరంగా ఉండలేడని, ఇది ఆయనను నిరంతరం జ్ఞానాన్వేషణలో ఉంచిందని పురాణాలు చెబుతాయి. యమధర్మరాజు స్వయంగా మరణించిన మొదటి మానవుడని, ఆ తరువాతే ఆయన జీవుల కర్మలను నిర్ణయించే దేవతగా మారారని కొన్ని పురాణాలు చెబుతాయి. దేవేంద్రుని వజ్రాయుధం కేవలం ఆయుధం కాదని, అది సృష్టికిలయానికి మూలమైన నాదం, శబ్దం యొక్క శక్తికి ప్రతీక అని అరుదైన వేద వ్యాఖ్యానాలు వివరిస్తాయి. సూర్యదేవుడి రథానికి 7 గుర్రాలు ఉన్నప్పటికీ అది కేవలం ఒక్క చక్రంతోనే విశ్వమంతా ప్రయాణిస్తుందని, ఆ చక్రం కాలచక్రాన్ని సూచిస్తుందని పురాణాలు చెబుతాయి. మహాభారత యుద్ధంలో ఘటోత్కచుడి శరీరం పడిపోయినా అతని శిరస్సు ఆకాశంలో నుండి కౌరవ సైన్యంపై నిరంతరం దాడి చేసిందని కొన్ని ప్రాంతీయ కథలు వివరిస్తాయి. కుబేరుడి అద్భుతమైన నగరం అలక కేవలం సంపదలకు నిలయం కాదని, అక్కడ కోరుకున్నవన్నీ ఆలోచన ద్వారానే సాధ్యమయ్యేవని పురాణాలు చెబుతాయి. కాశీ క్షేత్రానికి అధిపతి కాలభైరవుడని, ఆయన అనుమతి లేకుండా ఏ ఆత్మ కూడా మోక్షం పొందడానికి కాశీ నుండి బయటకు వెళ్లలేదని స్థానిక పురాణాలు చెబుతాయి. ఈ కథలు కాల గర్భంలో నిక్షిప్తమైన ప్రాచీన గుడుల గోడలపై చెక్కిన అపురూప శిల్పాల వలెవాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు సౌందర్యం దర్శనమిస్తుంది. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.